జిల్లా singanamala పోలీస్ స్టేషన్లో ఉన్నాము. ఈ ramakrishna nayak nagulaguddam thanda ఏదైతే విలేజర్ నిన్న చనిపోయారో ఆ విషయం మీద ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఏమిటంటే మనకు 14వ తేదీ రాత్రి సుమారు 9 గంటలకు ఎస్ఐ విజయకుమార్కి, singanamala ఎస్ఐ విజయకుమార్కి రాబడిన సమాచారంపై nagulaguddam తాండాకు వెళ్ళాడు. అక్కడ ఊరు బయట ఒక 5 మంది గ్యాంబ్లర్స్ ఆడుతున్నారని సమాచారం వస్తే ఇమ్మీడియట్గా స్టాఫ్ వెళ్ళాడు. అరౌండ్ 10:30కి ఊరు బయట ఒక 5 మంది గ్యాంబ్లింగ్ ఆడుతుంటే చూసుకోవడం వల్ల అక్కడ అందరిని పట్టుకొని వాళ్ళ దగ్గర ఉన్న 7,650 రూపాయల క్యాష్, తర్వాత 52 ప్లేయింగ్ కార్డ్స్ మంగళవారం ఆడుతుంటే వాళ్ళందరూ కూడా వాళ్ళని స్వాధీనం చేసుకున్నాడు. ఆ సబ్సిక్వెంట్గా మళ్ళీ వాళ్ళు పెద్ద మనుషులు అంతా వస్తే అక్కడే మళ్ళీ మీరు మార్నింగ్ రాని చెప్పి చెప్పడం జరిగింది. సో సబ్సిక్వెంట్గా నిన్న మార్నింగ్ అంటే 15వ తారీఖు ఉదయం 9 గంటలకు ఇంట్లో వారితో నాకు చేసిపోయిందని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ సబ్సిక్వెంట్ అతను ఇమ్మీడియట్గా గార్డెన్ కేసీ సెంటర్ తీసుకెళ్లారు. అక్కడ డాక్టర్ గారు ఎగ్జామ్ చేసి ఇక్కడ ఆంధ్ర పోతే బెటర్ అన్నారు. సో అక్కడ నుంచి వాళ్ళు అంటారు పోకుండా singanamala సిఎస్సి సెంటర్కి వచ్చారు. ఇక్కడ డాక్టర్ గారు అరౌండ్ 10:30కి ఇక్కడ అడ్మిట్ చేసుకున్నాడు. 10:50 AMకి మళ్ళీ హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ఆ డాక్టర్ గారు చాలా ప్రయత్నం చేశాడు బతికించాలని, సిపిఆర్ ఇచ్చాడు, తర్వాత ఇంజక్షన్ కూడా ఇవ్వడం చాలా ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత అరౌండ్ 11:40కి అతను లాస్ట్ బీట్ చేయడం జరిగింది, చనిపోవడం జరిగింది. సో డాక్టర్ గారు కూడా క్లియర్గా హార్ట్ స్ట్రోక్ అని ఇవ్వడం జరిగింది. దీంట్లో మేము అతన్ని వాళ్ళని గ్యాంబ్లర్స్ని నైట్ అంటే 14వ తారీఖు నైట్ కానీ నిన్న మార్నింగ్ అంటే 15 తారీఖు మార్నింగ్ కానీ స్టేషన్ పిలిపించింది, ఎలాంటి వాస్తవం లేదు. కాల్ సీసీ ఫుటేజ్ ఉన్నాయి, అవి చెక్ చేసాము మేము. ఎక్కడ కూడా పిలవడం జరగలేదు వాళ్ళని. ఓన్లీ రాత్రి ఆ రోజు మాత్రం పట్టుకోవడం జరిగింది. ఆ సబ్సిక్వెంట్గా పెద్ద మనుషులు ఇంటర్ఫేర్ కావడం వల్ల మేము మార్నింగ్ తీసుకొచ్చి చెప్పడం వల్ల అక్కడే వాళ్ళని వదిలిపెట్టడం జరిగింది. ఇది వాస్తవం. ఇది బట్ స్టేషన్ పిలిపించడం, వాళ్ళని ఇలా వాళ్ళని టార్చర్ చేయడం అవన్నీ కూడా జరిగిందని చెప్పడం అంటే ఎలాంటి వాస్తవం లేదు. జనరల్గా ఈ యొక్క గ్యాంబ్లింగ్ ఆడడం వల్ల ఫ్యామిలీ చాలా నష్టపోతాయి, మీకు ఆర్థికంగా నష్టపోతాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము పోవడం జరిగింది. బట్ అక్కడ పట్టుకోవడం కూడా వాళ్ళందరూ కూడా 5 మెంబర్స్ గ్యాంబ్లింగ్ ఆడడం వాస్తవం తెలిసి వాళ్ళని వాళ్ళ స్వాధీనంలో ఉన్న 7,650 రూపాయల అమౌంట్, అదేవిధంగా 52 ప్లేయింగ్ కార్డ్స్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. మీకు కావాలంటే వివరణ సీసీ ఫుటేజ్ వెరిఫై చేసుకోవచ్చు. ఇది వాస్తవం. ఇది
కానిస్టేబుల్ గతంలో కూడా వాళ్ళని డిమాండ్ చేసినాడు, భయపడిచ్చినాడు. ఆ గార్లదిన్నె నుంచి ఇక్కడికి ఏం పని ఉంది ఆయనకి అనే వాళ్ళు చెప్తున్నారు సార్ బాధితులు.
అంటే యాక్చువల్గా ఇక్కడ కొంతమందిని మేము క్రైమ్ డిటెక్షన్ కోసం పెట్టుకుంటాం. మేము ఏదైనా ఇమ్మీడియట్గా కేసు జరిగినప్పుడు దాని యొక్క వాస్తవం తెలుసుకోవడానికి దాంట్లో భాగంగానే ఎస్ఐ గారు పంపించారు. అంతేగాని ఎలాంటి ఉద్దేశం లేదు దాంట్లో.
బాడీని పోస్ట్ మార్టం చేస్తారా సార్?
లేదు, వాళ్ళు ఎలాంటి కంప్లీట్ ఇవ్వలేదు వాళ్ళు. తర్వాత వాళ్ళు పెద్ద మనుషులు వచ్చి ఏదో పొరపాటు లేదు సార్, మేము అనుకున్నాము, టార్చర్ చేశారు అనుకున్నాము, బట్ ఎలా జరగలేదని చెప్పి వాళ్ళు తీసుకెళ్లారు, బాడీని తీసుకెళ్ళారు.
చేసినారు సార్.
అవును, చేస్తున్నాం.
అంటే వాళ్ళని ఇప్పటి వరకు స్టేషన్ పిలవలేదు సార్, మిగతా వాళ్ళని కూడా మొబైల్స్ తీసుకొచ్చారనేది వాళ్ళ ఆరోపణ.
లేదు, లేదు, వాస్తవం అదే.